Hello aspirants, welcome back to VIP IAS Academy's new initiative, that is free UPSC classes in Telugu. So మీరు ప్రాపర్గా మేము చెప్పిన క్లాసెస్ అన్నీ కూడా మీరు ఎవ్రీడే కంప్లీట్ చేసుకొని, అసైన్మెంట్స్ అన్నీ కూడా ఇన్ టైం మీరు కంప్లీట్ చేసుకొని ఒక ప్రాపర్ అండ్ డెడికేటెడ్ ఆస్పిరెంట్గా ఉంటే మేము కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా మీకోసం వీడియోస్ అనేది చేస్తూ ఉంటామండి. ముందుగా I'm really happy that మన టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే మనం క్రియేట్ చేసామో, లైక్ ఇవాళే క్రియేట్ చేసుకున్నామో, మోర్ దాన్ 130 మెంబర్స్ జాయిన్ అయ్యారండి. So really excited. And YouTube channel కూడా నియర్లీ 100 సబ్స్క్రైబర్స్ అనేది రావడం జరిగింది. సో మీ అందరికీ కూడా thank you అండి. ఎప్పుడూ కూడా మన VIP family మనకి క్లోజ్గా ఉంటూ మన వీడియోస్ అన్నీ షేర్ చేసుకుంటూ లైక్ మీరు అందరు కూడా ఒక ఫ్యామిలీలా కలిసిపోయారండి. అందుకే మనం ఎప్పుడూ కూడా ఎవరిని ఎక్కువ తక్కువలాగా చూడము, అందరినీ కూడా సమానంగా చూస్తూ ఉంటాం అనమాట. సో మనము వీడియో 1లో Geography సిరీస్ స్టార్ట్ చేసుకున్నాము కదా, క్లాస్ 6. వీడియో 1లో earth in our solar system చూసుకున్నాము. వీడియో 2లో మనకి globe latitudes and longitudes part 1 and part 2 చూసుకున్నాము. ఆల్రెడీ వీడియో 1 ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి మనము ఈ పీడిఎఫ్లో చెప్పుకున్నాము. అండ్ దీని యొక్క షార్ట్ అండ్ క్రిస్ప్ నోట్స్ ఏదైతే ఉందో మనకి యూపీఎస్సికి కావాల్సిన పాయింట్స్ అన్నీ కూడా మనము యాడ్ చేసుకున్నాము. అండ్ ఇది మన టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చేసాము. సిమిలర్లీ చాప్టర్ 2 కూడా డిస్కస్ చేసుకున్నాము, globe latitudes and longitudes. And దీనికి సంబంధిత పీడిఎఫ్ కూడా మనకి మన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చే పీడిఎఫ్లో అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి ఉన్న కంటెంట్ కన్నా ఎక్స్ట్రా కంటెంట్ ఇస్తామండి. ఫర్ ఎగ్జాంపుల్ <clears throat> ఇది ఉంది చూడండి, వీనస్ అండ్ యురానస్ గురించి మనకి ఇక్కడ మెన్షన్ చేసుకున్నాము. అది మనకి ఎక్కడైనా ఉందా? మన చాప్టర్లో డిస్కస్ చేసుకోలేదు. సో అదొక ఎక్స్ట్రా పాయింట్ అనమాట. దాంతోపాటుగా హెచ్డి ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో మనకి అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకొని మీకు ఒక బెటర్ క్లారిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మనము ఇవన్నీ చేస్తున్నాం అనమాట. ఓకేనా? సో మనకి ఇంకా కొన్ని క్వశ్చన్స్ కూడా పెట్టాము. ఎవరైతే లాస్ట్ చాప్టర్ చూసిన వాళ్ళు ఉంటారో లాస్ట్ వీడియో, ఆ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మనం కొన్ని క్వశ్చన్లు కూడా పెట్టామన్నమాట ఇక్కడ. ఓకేనా? సో చాలామంది లాస్ట్ వీడియో చూసినప్పుడు ఓకే ఇంటర్నేషనల్ డేట్ లైన్ అని ఉంది, దీన్ని స్కిప్ చేసుకొని ఉంటారు. బట్ దాని రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయండి చూడండి. ఓకేనా? ఏమని 180 డిగ్రీ లాంగిట్యూడ్ని ఏమంటారు అని చెప్పేసి అంటే దాన్నే మనం ఇంటర్నేషనల్ డేట్ లైన్ అని చెప్పేసి అంటాము. అండ్ ఇంటర్నేషనల్ డేట్ లైన్ ఏదైతే మనకి పాస్ అవుతుందో అది మన భూమి మీద, అది వాటర్ బాడీ మీద పాస్ అవుతుందా, ల్యాండ్ మీద పాస్ అవుతుందా, బోత్ రెండింటి మీద పాస్ అవుతుందా అని చెప్పేసి ఒక క్వశ్చన్ ఉంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఇంటర్నేషనల్ డేట్ లైన్ అనేది ఇట్లా కర్వ్ ఉంది చూడండి, అంటే ఓన్లీ వాటర్ బాడీ మీదే పాస్ అవుతుంది. సో ఇవన్నీ మీకు తెలియాలి అంటే ఎక్స్ట్రా కంటెంట్ అనమాట. ఎక్స్ట్రా కంటెంట్ అన్నీ కూడా మనం పీడిఎఫ్లోనే ఇస్తుంటాము. అండ్ నెక్స్ట్ చూడండి, when a ship crosses the international date line from west to east then దాని టైం ఏమవుతుంది అన్నారు. సింపుల్ అండి. సో ఇక్కడ ఒక షిప్ ఉంది అనుకోండి, ఇది వెస్ట్ సైడ్ నుంచి ఈస్ట్ సైడ్కి వస్తుంది. ఇంటర్నేషనల్ డేట్ లైన్ దాటి వచ్చింది అంటే ఏంటండి, ఇంటర్నేషనల్ డేట్ లైన్ కన్నా దాటి వస్తే మనకి ఏమవుతుందంటే వన్ డే హెడ్ వెళ్తుంది అనమాట. సో అది ఇలాంటి క్వశ్చన్స్ కానివ్వండి, ఎక్స్ట్రా కంటెంట్ అన్నీ కూడా మన పీడిఎఫ్లో ఇస్తున్నాము, మీరు డైరెక్ట్గా అక్కడ చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఎస్. సో ఇవాళ చాప్టర్ 3 డిస్కస్ చేసుకోబోతున్నామండి, మోషన్స్ ఆఫ్ the earth అనమాట. ఏం లేదండి, సింపుల్గా నేను మీకోసం ఏదన్నా బాల్ లాంటిది ఉంటే బాగుండేదేమో. సరే, సింపుల్ అండి. మన భూమి డైలీ ఒక 24 అవర్స్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఒక గంటకి 15 డిగ్రీల చొప్పున మన భూమి రొటేట్ అవుతూ ఉంటుంది, మనం అది ఫీల్ అవ్వం. ఓకేనా? సో అంటే ఏంటి, మన భూమి మోషన్లో ఉంది, మనకు తెలియకుండానే భూమి మోషన్లో ఉంది. ఏ మోషన్లో ఉందండి? మనకి స్టార్టింగ్ రొటేట్ అవుతుంది. 24 అవర్స్కి భూమి కంప్లీట్గా ఒక రొటేషన్ కంప్లీట్ చేస్తుంది. అలాగే ఇక్కడ సూర్యుడు ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ భూమి ఏం చేస్తుంది, ఇలా రొటేట్ అవుతూ కొద్దిగా ముందుకెళ్తుంది, నెక్స్ట్ ఇలా రొటేట్ అవుతూ కొద్దిగా ముందుకెళ్తుంది. అలా 360 డేస్లో సూర్యుడి చుట్టూ ఒక రౌండ్ అనేది వేస్తుంది అనమాట. అంటే ఇక్కడ రొటేషన్ అనే ఫినామినన్లో మనకి ఏం జరుగుతుంది అంటే, మనం ఏం చూస్తున్నామండి, భూమి రొటేట్ అవుతుంది అంటే ఒక డేలో మనం ఏం చూస్తున్నాము, డే అండ్ నైట్ చూస్తున్నాం, అంటే పగలు చూస్తున్నాము, రాత్రి కూడా చూస్తున్నాం. అలాగే భూమి రొటేట్ అవ్వకుంటూ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జనవరి అనుకోండి, చలికాలం ఉంది, అలా రొటేట్ అవ్వకుంటూ కొద్దిగా మనకి మే జూన్ ఆ టైంకి వెళ్తే ఏమొస్తుందండి, వర్షాకాలం వస్తుంది అనమాట. అంటే రొటేషన్స్లో మనం డే అండ్ నైట్ ఫెనామినన్ అనేది అబ్జర్వ్ చేసినట్లయితే ఈ రెవల్యూషన్ ఏదైతే ఉందో దాంట్లో మనము సీజన్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తామన్నమాట. అంటే చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం ఇవన్నీ కూడా మనం ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాం అన్నమాట. సో అవే సింపుల్గా రొటేషన్ అండ్ రెవల్యూషన్. దీని గురించి ఇంకా డీటెయిల్గా మనం ఒకసారి ఇప్పుడు చూసుకుందాం. ఓకేనా? ఎస్. సో చూడండి, as you know that the earth has two types of motions. అదేంటి? రొటేషన్ అండ్ రెవల్యూషన్ మనం డిస్కస్ చేసుకుందే. Rotation is the movement of the earth on its axis. అంటే మన భూమి యొక్క మనం నిన్న చెప్పుకున్నాం, మన గ్లోబ్ ఇట్లా తీసుకొని నిన్న పీడిఎఫ్లో మనం ఇట్లా గ్లోబ్ లాగా పెట్టుకున్నాం కదా, ఆ గ్లోబ్లో మనం ఇట్లా రొటేట్ చేస్తే ఏమవుతుందండి, యాక్సిస్ గురించి చెప్పుకున్నాం కదా, ఆ యాక్సిస్ మీద మన గ్లోబ్ని ఇలా రొటేట్ చేసినట్టుగా మన భూమి కూడా స్ట్రైట్గా ఉండదండి. అంటే మన భూమి ఇలా ఇలా రొటేట్ అవ్వదు, ఓకేనా, అది కొద్దిగా టిల్ట్ అవుతుంది అనమాట. టిల్ట్ అయ్యి ఈ విధంగా సూర్యుడి చుట్టూ రొటేట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చూడండి, ఓకేనా. ఎస్, దీని గురించి మనం మెయిన్గా డిస్కస్ చేసుకోబోతున్నాము. సమ్మర్ సాల్స్టిస్ అంటే ఏంటి, వింటర్ సాల్స్టిస్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోబోతున్నాం అనమాట, ఓకేనా. ఎస్, సో ఇక్కడ చూడండి, the axis of the earth. So earth యొక్క యాక్సిస్ ఏంటో మనం చెప్పుకున్నాం. యాక్సిస్ అనేది ఏం లేదండి, సింపుల్గా మన భూమి మీద ఒక ఇమాజినరీ లైన్ అనేది గీసుకున్నాం అనమాట మనం, ఓకేనా. మన భూమి మీద ఒక ఇమాజినరీ లైన్ అనేది మనం గీసుకున్నాము. ఒక్క నిమిషము, జస్ట్ రీలోడ్ చేస్తాను.
ఎస్, అంటే సింపుల్గా ఇప్పుడు మన భూమి ఇలా ఉందనుకోండి, ఓకేనా. ఇలా ఉన్న మన భూమి ఏమవుతుందంటే కొద్దిగా ఇలా రొటేట్ అయ్యి తిరుగుతుంది అనమాట సూర్యుడి చుట్టూ. అయితే ఇలా మన భూమి ఇక్కడ మీరు కొద్దిగా తలకాయ వంకర పెట్టి చూసారనుకోండి, నార్త్ పోల్ ఎక్కడ ఉందండి మనకి? ఇక్కడ పైన నార్త్ పోల్ ఉంది, ఇక్కడ కింద సౌత్ పోల్ ఉందన్నమాట. అంటే భూమి ఇలా స్ట్రైట్గా, అంటే ఇక్కడ నార్త్ పోల్ అండ్ ఇక్కడ సౌత్ పోల్ లేకోకుండా కొద్దిగా టిల్ట్ అయింది. అది ఎంత టిల్ట్ అయింది అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. అయితే మనం ఇక్కడ ఆర్బిటాల్ ప్లేన్ మనం ఒక ఇమాజినరీ లైన్స్ మనం ఇలా గీసుకున్నాం అనుకోండి, అడ్డంగా ఒకటి అండ్ అలాగే నిలువుగా ఒకటి గీసుకున్నాం అనుకోండి, మనకు ఒక యాంగిల్ అనేది వస్తుందన్నమాట. యూజువల్లీ మన అందరికీ తెలుసు మ్యాథ్స్లో ఇక్కడ నుంచి 0 డిగ్రీ స్టార్ట్ అవుతుంది, తర్వాత ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుందన్నమాట. అంతే కదండి. మనకి నార్మల్గా ఒక ట్రయాంగిల్, రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకున్నా కానీ మనకి ఎంతండి, 90 డిగ్రీస్ ఉంటుంది అనమాట. సో 90 ఇక్కడ 0 అని పెట్టుకుంటాం కదా. అలానే మీరు ఎర్త్ని వంకర తిప్పిన తర్వాత మీరు ఇలా ఒక లైన్ గీసుకున్నారనుకోండి, ఇమాజినరీ లైన్స్ గీసుకున్నారనుకోండి, గీసుకుంటే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత యాంగిల్ మేక్ చేస్తుంది అంటే 66.5 డిగ్రీల యాంగిల్ మనకి ఇక్కడ ఉందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పైన చూసుకున్నట్లయితే మనకి, అంటే నియర్ నార్త్ పోల్ చూసుకున్నట్లయితే 23.5 డిగ్రీస్ అనేది యాంగిల్ అనేది మనకి అక్కడ కనిపిస్తుంది అనమాట. సో ఈ రెండు కలుపుకుంటే ఆబ్వియస్లీ 90 డిగ్రీస్ అవుతుంది. ఓకేనా. సో చూడండి, the axis of the earth which is an imaginary line, axis అనేది ఇమాజినరీ లైన్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, makes an angle of 66.5 degrees with the orbital plane. So orbital plane అంటే ఏంటంటే మనం ఇక్కడ గీసుకున్నాం కదా ఒక లైన్, ఒక ఇమాజినరీ లైన్ ఏదైతే గీసుకున్నామో దీన్నే the plane of the earth's orbit అంటాము, లేదా orbital plane of the earth అంటాము. దీంతో 66.5 డిగ్రీ యాంగిల్ అనేది మేక్ చేస్తుంది అనమాట ఇక్కడ. ఓకేనా. And the plane formed by the orbit is known as the orbital plane. ఏదైతే మనకి ఇక్కడ the plane form అయిందో మనకి దాన్ని ఆర్బిటల్ ప్లేన్ అంటాము. And the earth receives light from the sun. Due to spherical shape of the earth only half of it gets light from the sun at a same time. అంటే సింపుల్ అండి, ఇక్కడ సూర్యుడు ఉన్నాడు, సూర్యుడి నుంచి కిరణాలు మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నా మీద మీరు ఫ్లాష్ లైట్ ఒకటి వేసారనుకోండి, నా వెనకాల నా బాడీ అడ్డుంటుంది కాబట్టి నీడ ఫామ్ అవుతుంది అనమాట. సిమిలర్లీ ఇక్కడ ఎర్త్ మనకి సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు ఏవైతే ఉంటాయో మనకి ఎర్త్ టిల్ట్ అయినప్పటికీ కూడా సగం వరకు మాత్రమే ఈ సూర్యకిరణాలు అనేవి పడతాయి అని చెప్పేసి, అంటే మిగతా సగం ఏంటండి మన భూమి మీద నివసించే అవతల పక్క వాళ్ళు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన ఆఫ్రికా అండ్ ఇండియాలో మనకి డే ఫినామినన్ చూస్తున్నాం మనం ఇక్కడ, ఎందుకంటే సూర్యకిరణాలు పడుతున్నాయి. మరి మన భూమి ఆపోజిట్ వైపు ఆ కిరణాలు అనేది వెళ్ళవు కాబట్టి ఏమవుతుంది అండి మనకి ఇక్కడ అమెరికాలో ఏమవుతుంది అంటే నైట్ ఉంటుంది అనమాట ఇక్కడ.
ఓకేనా? ఎస్. సో ఇక్కడ చూడండి, అదే చెప్తున్నారు ఇక్కడ. The earth receives light from the sun. సూర్యుడి నుంచి మన భూమి సూర్యకిరణాలు తీసుకున్నైతే due to the spherical shape of the earth, అంటే స్పెరికల్ అంటే ఎగ్జాక్ట్గా స్పెరికల్ కాదు, ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. The shape of the earth is geoid అనమాట. Only half of it gets light from the sun at a time అని చెప్పేసి అంటున్నారు. The portion facing the sun experiences day while the other half from the sun experiences the night. Already మనం చెప్పుకుందే, మళ్ళీ ఇక్కడ చదువుకున్నాం. అయితే the circle that divides the day and night on the globe is called the circle of illumination. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మన భూమి కొద్దిగా టిల్ట్ అయి తిరుగుతూ ఉంది. టిల్ట్ అయి తిరిగినప్పటికీ కూడా మనకి సగం వరకు డే ఉంటుంది, సగం వరకు నైట్ ఉంటుంది. అయితే ఏదైతే మనకి ఇక్కడ డివైడింగ్ ఉందా, డివైడ్ చేసే లైన్ ఉందో దాన్నే మనకి సర్కిల్ ఆఫ్ ఇల్యూమినేషన్ అని చెప్పేసి అంటాము. The circle does not collide with the axis. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. మన భూమి యొక్క యాక్సిస్ ఇక్కడ ఉంది, ఓకేనా? సర్కిల్ ఆఫ్ ఇల్యూమినేషన్ ఎక్కడ ఉందండి? ఇది సర్కిల్ ఆఫ్ ఇల్యూమినేషన్ అనమాట, ఓకేనా? మళ్ళీ ఒకసారి క్లారిటీగా చెప్తాను చూడండి. మన భూమి యొక్క యాక్సిస్ ఇది, ఓకేనా? భూమి యొక్క యాక్సిస్ ఇది, ఓకేనా? ఇక్కడ నుంచి సూర్యకిరణాలు పడుతున్నాయి అనుకోండి, ఓన్లీ హాఫ్ వరకే వస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మనకి ఇటు సైడ్ నైట్ ఫినామినన్ ఉంటుంది, ఇటు సైడ్ డే ఫినామినన్ ఉంటుంది. ఏదైతే ఈ డివైడింగ్ లైన్ ఉందో ఇది మనకి దీన్ని కొలైడ్ అవ్వలేదు కదండి. కొలైడ్ అవ్వకుండా మనకి 23.5 డిగ్రీ యాంగిల్ దూరంలో ఉందన్నమాట అది, ఓకేనా? దాన్నే సర్కిల్ ఆఫ్ ఇల్యూమినేషన్ అంటాం. అయితే the circle does not collide with the axis as you seen in the figure. The earth takes about 24 hours to complete one rotation. Already మనందరికీ తెలిసిందే అండి, 24 గంటల్లో రొటేషన్ తిరిగితే మనకి the period of rotation దీన్నే ఏమంటారు అని చెప్పేసి మనకి ఎగ్జామ్లో అడిగితే దీన్నే the earth day అంటాం, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎర్త్ డేలో మనం ఏం చూస్తామండి? డే అండ్ నైట్ ఫినామినన్ చూస్తామన్నమాట. This is the daily motion of the earth, అంటే డైలీ మన భూమి తిరుగుతూనే ఉంటుంది 24 గంటలు. ఎస్, నెక్స్ట్ చూడండి, మీ అందరికీ కూడా ఒక డౌట్ రావాలన్నమాట. సార్ ఇప్పుడు మన భూమి ఒకవేళ రొటేట్ అవ్వకపోతే ఏమవుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కేసు తీసుకుందాం. ఇదే కేసులో మన భూమి రొటేట్ అవ్వకపోతే ఏమవుతుందండి? ఎప్పుడు కూడా మన, అంటే ఈ ఇమేజ్ ప్రకారం చెప్తున్నాను, మన ఇటు సైడ్ ఆఫ్రికా కాంటినెంట్ కానివ్వండి, మనకి ఏషియా ఇటు సైడ్ ఏదైతే మనకి సన్ని ఫేస్ చేస్తుందో ఇక్కడ మనకి ఎక్స్ట్రీమ్గా ప్రతిసారి ఇంకా మనకి సూర్యకిరణాలు పడుతూనే ఉంటాయి. అండ్ ఇటు సైడ్ డార్క్ సైడ్ ఎప్పుడు కూడా ఫ్రీజింగ్ కోల్డ్ అనేది ఉంటుందన్నమాట. అదే ఇక్కడ మనకి చెప్తున్నారు చూడండి. What would happen if the earth did not rotate? Earth rotate అవ్వకపోతే సూర్యుడిని ఫేస్ చేసేది ఏదైతుందో ఎప్పుడు కూడా మనకి డేనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే మనకి రాత్రులు ఉండవు, ఎప్పుడు పగలే ఉంటుంది, మనకి నో నైట్స్ అనమాట. And thus bringing continuous warmth to the region అనమాట. అంటే ఎప్పుడు కూడా వామ్గా ఉంటుందన్నమాట. అదర్ హాఫ్ ఏదైతే ఉంటుందో ఎప్పుడు కూడా చీకట్లో ఉంటుంది, ఇంకెప్పుడు వాళ్ళు ట్యూబ్ లైట్లో ఇంకేదైనా లైట్లు వేసుకోవాలి ఉండాలి. అండ్ ఫ్రీజింగ్ కోల్డ్ ఉంటుందన్నమాట ఎప్పుడు కూడా. And life would not have been possible in such extreme conditions. ఎందుకంటే ఏది మనకి ఎక్స్ట్రీమ్గా మనం ఫేస్ చేయలేమండి. ఇప్పుడు చలికాలం ఉందనుకోండి, చలికాలంలో కూడా మనకి చాలామంది ముసలోళ్ళు చనిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళ చలిని తట్టుకోలేరు. బట్ ఎండాకాలంలో కొద్దిగా వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు. మరీ ఎండకి ఎక్స్పోజ్ అయినా కానీ ఎండకి వడదెబ్బ కొట్టి చనిపోయే వాళ్ళు ఉంటారనమాట. సో ఏది కూడా ఎక్స్ట్రీమ్ కండిషన్స్ని మన బాడీ తట్టుకోలేదు కాబట్టి అట్లా సీజనల్గా రొటేట్ అవుతూ ఉంటే మన బాడీ కూడా దానికి తగ్గట్టుగా అడాప్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, రొటేషన్ ఫినామినన్ చూసుకున్నాము. ఇప్పుడు రెవల్యూషన్ ఫినామినన్ గురించి కూడా తెలుసుకుందాము. అండ్ దీనికన్నా ముందు did you know అని ఒక బాక్స్ ఇచ్చారు. The ancient Indian astronomer Aryabhatta గారు ఎవరైతే ఉన్నారో has stated that the earth is round and rotate on its axis. అంటే మన భూమి గుండ్రంగా ఉంది, దానంతట తాను తిరుగుతుంది ఓన్ యాక్సిస్ మీద అని చెప్పింది ఎవరు అంటే ఇండియన్ ఆస్ట్రానమర్ ఆర్యభట్ట గారు చెప్పడం జరిగిందనమాట. ఓకేనా? ఎస్. సో రెవల్యూషన్ చూద్దామండి. ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నట్టే భూమి తన చుట్టూ తను తిరుక్కుంటూ ఇలా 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 రొటేట్ అవ్వకుంటూ ఒక రౌండ్ వేస్తుంది అనమాట సూర్యుడి చుట్టూ. అది ఎన్ని రోజులు పడుతుందండి? 365 1/4 డేస్ పడుతుంది అనమాట. సో ఇలా 365 1/4 1/4 1/4 1/4 4 1/4లు కలుపుకుంటే మనకి ఫిబ్రవరిలో లీప్ ఇయర్ అనేది వస్తుంది అనమాట. ఇది మీ అందరికీ తెలిసిందే. So the second motion of the earth around the sun is known as revolution. ఈ రెవల్యూషన్కి 365 1/4 డేస్ పడుతుంది అనమాట to revolve around the sun. ఓకేనా? We consider a year as మనకి ఒక ఇయర్లో 365 డేస్ ఉన్నట్టుగా మనం కన్సిడర్ చేస్తుంటాం అనమాట. అంటే ఈ 1/4ని కౌంట్ చేయము, బట్ మన మైండ్లో కౌంట్ చేసుకొని 4 ఇయర్స్ తర్వాత లీప్ ఇయర్ వచ్చింది అని చెప్పేసి చెప్పుకుంటాం అనమాట. ఎందుకంటే we are ignoring the 6 hours. 1/4 అంటే ఎంతండి? 6 గంటలు. అట్లా 6 గంటలు ఇంటూ 4 వేసుకుంటే 24 గంటలు ఒక ఎక్స్ట్రా డే అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఎస్. సో చూడండి, ఆల్రెడీ ఇదే మనం చెప్పుకున్నాము. 6 అవర్స్ ప్రతి ఇయర్ కూడా యాడ్ అయ్యి మనకి ఫిబ్రవరిన మనము 29 డేస్ వస్తాయి అనమాట. అలా 6 hours 6 hours 6 hours add అయితే 365 డేస్ ఉన్నది కాస్త మనకి 366 డేస్ అవుతాయి అనమాట. అంటే 365 1/4 డేస్ అంటే 365 రోజులతో పాటు 6 గంటలు 6 గంటలు అలా ఎవ్రీ ఇయర్ మనం కలుపుకుంటే మనకి 4 సంవత్సరాలకి ఒక లీప్ ఇయర్ అనేది వస్తుంది అనమాట. లీప్ ఇయర్ అంటే ఫిబ్రవరిలో మనకి 28 రోజుల బదులుగా 29 రోజులు ఉంటుందన్నమాట. ఓకేనా? ఎస్. నెక్స్ట్ చూడండి, మన ఇక్కడ ఒక ఇమేజ్ కనిపిస్తుంది. ఫిగర్ 3.3లో మనం రెవల్యూషన్ గురించి చెప్పుకుంటున్నాం అనమాట. రెవల్యూషన్లో మనం ఏం అబ్జర్వ్ చేస్తాము అంటే ఇక్కడ సీజన్స్ అబ్జర్వ్ చేస్తాం మనం. అయితే ఇది ఏ ఆర్బిట్లో తిరుగుతుంది అంటే మన సూర్యుడి చుట్టూ ఒక ఎలిప్టికల్ ఆర్బిట్లో తిరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ అండి, దీని రిలేటెడ్గా మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఓకేనా? సో It is clear that the earth is going around the sun in an elliptical orbit. ఒక ఎలిప్టికల్ ఆర్బిట్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇది గుర్తుపెట్టుకోండి, ఇక్కడ సూర్యుడు ఉన్నాడు, ఎలిప్టికల్ ఆర్బిట్లో తిరిగినప్పుడు ఇక్కడ సూర్యుడికి మనకి మార్చ్ టైం అండ్ అలాగే అరౌండ్ సెప్టెంబర్ టైంలో ఒక 2 రోజుల్లో మనం ఏం అబ్జర్వ్ చేస్తామంటే ఈక్వినాక్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తాం అనమాట. సో ఈక్వి అంటే మనకి ఇక్కడే అర్థమవుతుంది కదండి, ఈక్వి అంటే నథింగ్ బట్ మనకి ఈక్వల్ అని గుర్తుపెట్టుకోండి అనమాట. అంటే మార్చి 21న, ఓకేనా, అండ్ అలాగే సెప్టెంబర్ 23 గుర్తుపెట్టుకోండి. మన భూమి ఇక్కడ నుంచి ఇక్కడ రావడానికి ఒక 6 నెలలు టైం పట్టిద్ది అని అనుకోండి, ఓకేనా. అందుకే ఆ ఆపోజిట్స్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మార్చి ఉంటే కింద సెప్టెంబర్ ఉంటుంది. మార్చి 21న అండ్ అలాగే సెప్టెంబర్ 23న మన భూమి ఈక్వినాక్స్ని గమనిస్తుంది అనమాట. అంటే ఈక్వినాక్స్ ఉంటుంది అప్పుడు. అంటే ఏంటి, equal day and equal nights. దాదాపుగా మనకి 2 రోజులు డే ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంటుంది, నైట్ అన్నీ ఈక్వల్గా ఉంటాయి అనమాట. అంటే సగం సగం అరౌండ్ మనకి 12 12 అవర్స్ లాగా అనమాట. అలా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అది ఎప్పుడు మార్చ్ 21, ఈ మార్చ్ 21 అండ్ అలాగే సెప్టెంబర్ 23 మీరు అబ్జర్వ్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా. అయితే మనం ఒక ఎక్స్ట్రా పాయింట్ ఇక్కడ ఏమి యాడ్ చేసుకోవచ్చు అంటే మనకి ఈ మార్చ్ ఈక్వినాక్స్ అండ్ అలాగే మనకి సెప్టెంబర్ ఈక్వినాక్స్కి మనకి డిఫరెంట్ నేమ్స్ అయితే ఉంటాయి అన్నమాట మనకి ఇక్కడ, ఓకేనా. సో మార్చ్ ఈక్వినాక్స్ అండ్ అలాగే సెప్టెంబర్ ఈక్వినాక్సెస్ మనం చూసుకున్నట్లయితే మార్చ్ ఈక్వినాక్స్ని మనము వెర్నల్ ఈక్వినాక్స్ అని చెప్పి రాసుకుంటాం అన్నమాట. వెర్నల్ ఈక్వినాక్స్ అంటాం. అండ్ సెప్టెంబర్ ఈక్వినాక్స్ని మనము ఆటమ్నల్ ఈక్వినాక్స్ అంటాం అన్నమాట. ఆటమ్నల్ ఈక్వినాక్స్ అని చెప్పేసి పిలుచుకుంటూ ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఇది మనం ఆల్రెడీ మళ్ళీ మీకు ఏదైతే ఆ పీపీటీ తయారు చేస్తామో దాంట్లో ఖచ్చితంగా ఈ ఎక్స్ట్రా పాయింట్ అనేది యాడ్ చేస్తాము. మేబీ చాప్టర్లో ఉందేమో మనం చూద్దాం, అలా ఉన్నా కానీ మనకి బెనిఫిట్ ఇక్కడ, ఓకేనా. ఎస్, నెక్స్ట్ చూడండి, మనకి a year is usually divided into మనకి దాదాపుగా మనకి ప్రతి సంవత్సరంలో కూడా మనం 4 సీజన్లు అనేది చూస్తూ ఉంటాం. ఒకటి సమ్మర్ సీజన్, ఒకటి వింటర్ సీజన్, ఒకటి స్ప్రింగ్ సీజన్, ఇంకొకటి ఆటమ్ సీజన్ అనమాట. అంటే మన సూర్యుడు ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఉన్నప్పుడు మనం ఒక్కొక్కటి అంటే లైక్ ఒక్కొక్క ప్లేస్లో మనము ఉన్నప్పుడు మన భూమి సూర్యుడి చుట్టూ తిరిగేటప్పుడు మనం ఒక్కొక్కటి ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాం అనమాట, ఓకేనా. ఇప్పుడు ఒక సమ్మర్ ఉందనుకోండి, ఒక పర్టికులర్ టైం అప్పుడు మనం సమ్మర్ సీజన్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాము, తర్వాత వింటర్, తర్వాత స్ప్రింగ్, తర్వాత ఆటమ్, అలా మనం ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాం అనమాట, depending on the position of the earth, ఓకేనా. ఎస్, సో అదే చెప్తున్నారు ఇక్కడ.
Notice that throughout its orbit the earth is inclined in the same direction. అంటే మనం ఇక్కడ ఏం అబ్జర్వ్ చేయాలి అంటే మనము మన భూమి సూర్యుడి చుట్టూ తిరిగేటప్పుడు ఏదైతే మనం ఇంక్లైన్డ్ పొజిషన్ చెప్పామో అంటే ఎర్త్ తన యాక్సిస్ మీద అదే వంకరగా తిరుక్కుంటూ వెళ్తుంది అని చెప్పేసి మనకి చెప్తున్నారు అనమాట ఇక్కడ. ఓకేనా? సో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏం డిస్కస్ చేసుకోబోతున్నామంటే ఈక్వినాక్స్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు సాల్స్టిస్ గురించి డిస్కస్ చేసుకుందాం అనమాట. మనకి సాల్స్టిస్ రెండు ఉంటాయండి. ఒకటి సమ్మర్ సాల్స్టిస్ ఉంటుంది, ఇంకొకటి వింటర్ సాల్స్టిస్ ఉంటుంది అనమాట. అంటే మన సూర్యుడి నుంచి కొద్దిగా దూరంగా మనము మన ఆర్బిటల్ ప్లేన్లో చూసుకున్నట్లయితే ఇక్కడ వింటర్ సాల్స్టిస్ అని మనకు ఒకటి మెన్షన్ చేశారు, తర్వాత సమ్మర్ సాల్స్టిస్ అని మెన్షన్ చేశారు. ఈ డేట్ గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్. మనకి ఎవ్రీ ఇయర్ 21 జూన్న అండ్ అలాగే 22 డిసెంబర్న రెండు అద్భుతాలు అబ్జర్వ్ చేస్తాం అనమాట. ఏంటి సమ్మర్ సాల్స్టిస్ అంటే ఏంటి? సమ్మర్ అంటే మనకి యూజువల్లీ మన అందరికీ తెలుసండి, డే అనేది మనకి అంటే లైటింగ్ అనేది చాలా ఎక్కువసేపు వస్తుంది. అండ్ ఆల్మోస్ట్ మనకి 7, 7:30 అయినప్పటికీ కూడా మనకి బాగానే కనిపిస్తుంది బయట. కాకపోతే వింటర్లో మనకు అట్లా కనిపించదు. ఈవినింగ్ 5 అయినా కానీ అరేంటి అప్పుడే చీకటి అయిపోయింది అనిపిస్తాం కదా. సో అలా గుర్తుపెట్టుకోండి, సమ్మర్ సాల్స్టిస్ అంటే ఇక్కడ మనకి లాంగెస్ట్ డే అనమాట. ఓకేనా? అంటే 21 జూన్ ఏదైతే ఉందో మనకి లాంగెస్ట్ డే అబ్జర్వ్ చేయొచ్చు అనమాట మనం. ఓకేనా? And shortest night. But ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వింటర్ సాల్స్టిస్లో మనకి లాంగెస్ట్ నైట్ అబ్జర్వ్ చేయొచ్చు అండ్ అలాగే షార్టెస్ట్ డే అనేది ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? సో అది మనకి అబౌట్ సాల్స్టిస్. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ summer in the northern hemisphere and winter in the southern hemisphere. ఇక్కడేమో winter in the northern hemisphere and summer in the southern hemisphere అనమాట. ఎందుకంటే మన భూమిని మనం హెమిస్ఫియర్ హాఫ్ స్పియర్ లాగా చూసుకుంటూ ఉంటాం కాబట్టి. ఓకేనా? అయితే మనకి నార్దర్న్ అండ్ సదర్న్ లాగా లైక్ సదర్న్ లాగా డివైడ్ చేసుకున్నాం. ఆల్రెడీ ప్రీవియస్ చాప్టర్స్లో చెప్పుకున్నాం. అది ఒకవేళ చూడనటువంటి వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి మీరు చూడండి. ఓకేనా? ఎస్, నెక్స్ట్ చూడండి, ఇది let's do అనేది పిల్లలకి ఇచ్చిన చిన్న అసైన్మెంట్ అండి. అయితే ఇది ఇక్కడి నుంచి మనం కొన్ని ఇంపార్టెంట్వి నేర్చుకుంటాం అనమాట. ఏంటి అంటే 21 జూన్న మనకి మన భూమి యొక్క పొజిషన్ ఎలా ఉందండి ఇక్కడ చూసుకోండి. 21 జూన్న మన భూమి యొక్క పొజిషన్ ఇది ఎగ్జాక్ట్గా మనం గ్లోబ్ పెట్టుకున్నాం కదండి, ఆ ఇమేజ్ లాగా కనిపిస్తుంది చూడండి. సూర్యకిరణాలు ఏవైతే ఉన్నాయో మనకి ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, నార్దర్న్ హెమిస్ఫియర్ ఏదైతే ఉందో అది టిల్టెడ్ టువర్డ్స్ the sun. ఓకేనా? అంటే ఏం లేదండి, ఇప్పుడు మన భూమి తీసుకున్నట్లయితే ఇది భూమి, దీన్ని మనం కట్ చేసుకున్నాము. పైన నార్త్ సైడ్లో ఉన్న దానికి నార్దర్న్ హెమిస్ఫియర్ అనుకున్నాము, అండ్ సౌత్ సైడ్లో ఉన్నదాన్ని సదర్న్ హెమిస్ఫియర్ అనుకున్నాం కాబట్టి ఈ నార్దర్న్ హెమిస్ఫియర్ ఏదైతే ఉందో it is tilted towards the sun అన్నారు. అంటే ఇది సూర్యుడికి ముద్దు పెడుతుంది, సూర్యుడి వైపు చూస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట ఇక్కడ క్లియర్గా. ఓకేనా? మళ్ళీ ఒకసారి అబ్జర్వ్ చేయండి. 21st June northern hemisphere is tilted towards the sun and the rays of the sun fall directly on the Tropic of Cancer. గుర్తుపెట్టుకోండి, మనము ఈక్వేటర్ అని చెప్పుకున్నాము, అంటే భూమధ్య రేఖ, this is equator. And ఇదేంటండి మనకి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్. ఓకేనా? ఈ సూర్యకిరణాలు డైరెక్ట్గా ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ మీద పడుతున్నాయి అని చెప్పేసి మనకి జ్ఞానోదయం చేస్తున్నారు ఇక్కడ. As a result these areas receive more heat అనమాట. ఓకేనా? అంటే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ మీదుగా ఉన్న, అంటే ఆ లైన్ మీదుగా ఉన్న ఏరియాస్ ఏదైతే ఉన్నాయో ఎక్కువ హీట్ని మనకి గమనించవచ్చు అనమాట. And the areas near the pole receives less heat as the rays of the sun are slanting. మనం చెప్పుకున్నామండి ఆల్రెడీ. ఓకేనా? సూర్యకిరణాలు ఏవైతే ఉంటాయో మనకి మన ఎర్త్ అనేది ఇలా టిల్ట్ అయి ఉంటుంది కాబట్టి పైకి వెళ్ళే కొద్దీ సూర్యకిరణాలు అనేది వాటి యొక్క తీవ్రత తగ్గుతుంది అని చెప్పేసి చెప్పుకున్నాం. అదే వాళ్ళు మనకి ఇక్కడ మెన్షన్ చేశారనమాట. ఏమని? The areas near the poles receive the less heat and less heat as the rays of the sun are slanting. మనకి సన్ రేస్ అనేవి స్లాంటింగ్గా ఉంటాయి కాబట్టి అని చెప్తున్నారు. ఇవి ఆల్రెడీ మనం పీడిఎఫ్లో కూడా పెట్టుకున్నామండి. మీరు ఒకవేళ గమనించినట్లయితే ఏది ఈ పీడిఎఫ్లో ఉంటుంది అనుకుంటా. ఎస్, ఇక్కడ చూడండి, మన ఇక్కడ నుంచి సూర్యకిరణాలు వస్తున్నాయి అనుకోండి మనకి, మన భూమి ఇక్కడ టిల్ట్ అయి ఉంది కదా, టిల్ట్ అయి ఉన్నప్పుడు ఏమవుతుంది మనకి ఈ పర్టికులర్ ఏరియాలో డైరెక్ట్ సన్లైట్ పడుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి స్లాంటింగ్గా ఉన్నాయన్నమాట. అదే వాళ్ళు చెప్తున్నారు మనకి సింపుల్గా. ఓకేనా? Yes. So the north pole is inclined towards the sun and the places beyond the Arctic Circle experience continuous daylight for about 6 months అనమాట. మనకి యూట్యూబ్లో కూడా ఒక వీడియో ఉంటుంది చూడండి. ఓకేనా? మనకి ఇక్కడ నార్త్ పోల్ అనేది సూర్యుడి వైపు ఇంక్లైన్డ్ అయ్యి ఉంది. మనకి పైన నార్త్ పోల్ ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఈ నార్త్ పోల్ అండ్ కింద south pole. But north pole అనేది సూర్యుడి వైపు తిరిగి ఉన్నది కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, the north pole is inclined toward the sun and the places beyond the Arctic Circle experience continuous daylight for about 6 months అనమాట. అంటే మనకి ఆర్క్టిక్ సర్కిల్ అని చెప్పుకున్నాం కదండి, అంటే ఈ పైన ఉన్న సర్కిల్ ఏదైతే ఉందో దీన్ని ఆర్క్టిక్ సర్కిల్ అని చెప్పి అనుకున్నాం కాబట్టి ఆ ఆర్క్టిక్ సర్కిల్లో ఉన్న ఏరియాస్ దాదాపుగా 6 నెలల పాటు గుర్తుపెట్టుకోండి కంటిన్యూస్ డే లైట్ అనమాట ఫర్ అబౌట్ 6 months మనకు. అందుకే మీరు ఆర్క్టిక్ సర్కిల్కి రిలేటెడ్గా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ పెట్టారు చూడండి, అవి ఎప్పుడు కూడా 24 అవర్స్ వాళ్ళు టైం ల్యాబ్స్ పెట్టారు, వాళ్ళకి చీకటి ఉండదు అనమాట. దాదాపు వాళ్ళు ఎప్పుడు కంటిన్యూస్ డే లైటే ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. కాకపోతే మనకి ఇంకోటి ఇస్తారు చూడండి, since a large portion of the northern hemisphere is getting light from the sun, it is summer in the regions north of the equator. అంటే మనకి ఒక్క నిమిషం అండి, హైలైటర్ తీసుకుందాము. మళ్ళీ ఒకసారి చూడండి, large portion of the northern hemisphere is getting light from the sun. అంటే మనకి నార్దర్న్ హెమిస్ఫియర్ ఏదైతే ఉందో మ్యాక్సిమం పార్ట్ అనేది సూర్యకిరణాలు పడుతున్నాయి కాబట్టి it is summer in this regions అనమాట. అంటే మనకి అందుకనే ఈ రీజియన్స్లో మనము సమ్మర్ అబ్జర్వ్ చేస్తామంటారు. అంటే మనకి ఆల్మోస్ట్ మనం ఇండియాలో కూడా చూసుకున్నట్లయితే ఏప్రిల్, మే, జూన్ ఆ టైంలో సమ్మర్ ఎక్కువగా కూడా మనం గమనిస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? Next, the longest day and the shortest night occurs on the 21st June. అది మనం చెప్పుకున్నాం సమ్మర్ సాల్స్టిస్ అని చెప్పేసి. At the same time in the southern hemisphere all these conditions are reversed. మరి it is winter season there. మనకి లైక్ భూమి సూర్యుడి వైపు టిల్ట్ అయి ఉంది అంటే నార్దర్న్ హెమిస్ఫియర్ సూర్యుడి వైపు టిల్ట్ అయింది కాబట్టి సదర్న్ హెమిస్ఫియర్ అండ్ దాని బ్యాక్ సైడ్ రీజన్స్ ఏమి ఇక్కడ గమనిస్తుందండి అంటే ఇక్కడ మనకి వింటర్ సీజన్ అనేది ఉంటుందన్నమాట. వాళ్ళకి నైట్స్ అనేవి ఎక్కువగా కూడా లాంగర్గా ఉంటాయి. And this position of earth is known as summer solstice అని చెప్పేసి చెప్పుకున్నాం మనం ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్ దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో చూసుకున్నట్లయితే 22 డిసెంబర్న Tropic of Capricorn receives direct sun rays as the south pole tilts towards it అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఇక్కడ ఏం లేదండి, మనం ఇందాక నార్త్ పోల్ సూర్యుడి వైపు తిరిగిందని చెప్పి అన్నాం కాబట్టి ఇప్పుడు సౌత్ పోల్ తిరిగిందనమాట. అంటే ఇది మనకి నార్త్ పోల్, ఇది సౌత్ పోల్ కాబట్టి south pole is tilted it side సూర్యుడి వైపు టిల్ట్ అయి ఉంది కాబట్టి దీని రిలేటెడ్గా ఏమి ఇచ్చారు అంటే 22 డిసెంబర్న ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్ అంటే ఈక్వేటర్ కింద ఉన్న లైన్ ఏదైతే ఉందో మనకి ఈ లైన్, ఓకేనా, ఇది ఈక్వేటర్, ఇది ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్, ఇది ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్. ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్ అనేది receives the direct sun rays from the sun as the south pole tilted towards it. As the sun rays fall vertically at the Tropic of Capricorn, a large portion of the southern hemisphere get light అనమాట. అంటే మనకి భూమి యొక్క కింద హెమిస్ఫియర్ కింద భాగం ఏదైతే ఉందో సూర్యకిరణాలు డైరెక్ట్గా ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్ మీద పడుతున్నాయి కాబట్టి ఎక్కువగా కూడా వాళ్ళు మనకి ఏం అబ్జర్వ్ చేస్తారండి, ఇక్కడ సమ్మర్ అనేది అబ్జర్వ్ చేస్తారనమాట. Therefore it is summer in the southern hemisphere with longer days and shorter nights. And the reverse happens in the northern hemisphere. దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకి ఈ నార్దర్న్ హెమిస్ఫియర్లో జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. అదే ఏం జరుగుతుందండి మనకి ఇక్కడ, అదే ఆల్రెడీ అంటే మనకి longer days and shorter nights ఉంటే అక్కడ shorter days and longer nights లాగా ఉంటాయి అనమాట ఆపోజిట్లో. And this position of the earth is known as winter solstice and దీని గురించి ఆల్రెడీ మనం చెప్పేసుకున్నాం అనమాట. ఓకేనా? అండ్ ఈక్వినాక్స్ గురించి కూడా ఆల్రెడీ చెప్పుకున్నాము. ఈక్వినాక్స్ అంటే మనకి equal days and equal nights, ఇది ఆల్రెడీ మనం ముందే చెప్పుకున్నాము. అండ్ దీని రిలేటెడ్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. 23 సెప్టెంబర్న ఏం జరుగుతుంది అండ్ 21 మార్చ్న ఏం జరుగుతుంది అని చెప్పేసి. 23 సెప్టెంబర్న ఆటమ్ సీజన్ ఉంటుంది నార్దర్న్ హెమిస్ఫియర్లో అండ్ సదర్న్ లైక్ సదర్న్ హెమిస్ఫియర్ వాళ్ళకి స్ప్రింగ్ సీజన్ ఉంటుందన్నమాట. దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ 21 మార్చ్ వాళ్ళకి అనమాట. ఓకేనా? ఇక్కడ ఇచ్చారు మనకు ఆల్రెడీ. అంటే మనకి ఈ కింద వాళ్ళకి ఆటమ్ ఉంటే పైన వాళ్ళకి స్ప్రింగ్ ఉంటుంది, బట్ ఇక్కడ పైన వాళ్ళకి ఆటమ్ ఉంటే కింద వాళ్ళకి స్ప్రింగ్ సీజన్ ఉంటుంది అనమాట. సింపుల్. ఓకేనా? ఈ చాప్టర్ అయితే చాలా చిన్నదండి మీరు గమనిస్తే. సో దీని రిలేటెడ్గా మనము ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏమేంటి అంటే ఎగ్జామ్లో సాల్స్టిస్ గురించి అడుగుతారు. సమ్మర్ సాల్స్టిస్ అంటే ఏంటి, వింటర్ సాల్స్టిస్ అంటే ఏంటి, ఈక్వినాక్స్ అంటే ఏంటి, వాటి డేట్స్ ఏవి ఇంపార్టెంట్ అనేది మనం అడుగుతారు. అండ్ స్టేట్మెంట్స్ అడుగుతారు మనకి. During the phase of rotation భూమి ఏం గమనిస్తుంది, days and nights. During the phase of revolution ఏం గమనిస్తుంది, సీజన్స్. ఇవే అడుగుతారు అనమాట ఈ చాప్టర్ నుంచి ఇంపార్టెంట్. సో దీని రిలేటెడ్ కూడా మనం ఒక అద్భుతమైన పీపీటీ తయారు చేసుకుందామండి. ఆ పీపీటీ కూడా కింద మనం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వలేదో పీడిఎఫ్స్ అన్నీ కూడా అక్కడే మనం పెడతాం కాబట్టి అక్కడే మీరు షేర్ చేసుకోండి. అండ్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఎడిషన్ అండి, ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నవి లేటెస్ట్ NCERT పుస్తకాల్లో ఉన్న అప్డేటెడ్ కంటెంట్ కాబట్టి ఎవరైతే మీ ఫ్రెండ్స్ యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి కూర్చున్నారో డైలీ మన వీడియోస్ చూడమని చెప్పండి. అండ్ వాళ్ళని ఓ పీపీటీ లాంటిది తీసుకోమని చెప్పండి, మన క్లాసెస్ యొక్క notes. That will be enough అనమాట. ఓకేనా? ఎస్, మంచి ఫౌండేషన్ అనేది వస్తుందండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. సో అందరికీ కూడా షేర్ చేయండి. Thank you అండి, thank you so much. మీ అందరికీ కూడా మీరు so much love and support అనేది ఇస్తున్నారు మన ఛానల్ వైపుగా. We wish you all the best. Have a great day. Jai Hind.